మరోవైపు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. అణగారిన వర్గాలకు న్యాయం జరిగిందన్న ఆయన ఇవాళ న్యాయం, ధర్మం గెలిచాయన్నారు. తమ ప్రభుత్వం ఎస్సీల అభ్యున్నతికి కట్టుబడి ఉందని, 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో విజయం సాధించామని అన్నారు. ఇన్నేళ్ల ఉద్యమ కాలంలో ఎంతోమంది అమరులు అయ్యారన్నారు.
ఈ తీర్పు ఒక వర్గానికి వ్యతిరేకం కాదు, ఇదందరికీ సంబంధించింది. ఏ కులాలైతే అణగారిన కులాలు ఉన్నాయో, వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలను గుర్తించి వారికి విద్యారంగమే కానీ, ఉద్యోగ రంగమే కానీ, ప్రభుత్వ ఉద్యోగ రంగమే కానీ వారికి సముచిత స్థానాన్ని కల్పించాలి, వాళ్ళకు గుర్తింపునివ్వాలని చెప్పి ఈ పోరాట ఫలితమే న్యాయపరంగా ఈరోజు సుప్రీంకోర్టు ఈ తీర్పునివ్వడము మేము స్వాగతిస్తున్నాము. మరొకసారి రేవంత్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము.